ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః. సాంఖ్యయోగః. ముప్పై తొమ్మిదో శ్లోకం. ఏషా తే భిహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రవ ప్రహస్యసి. అర్జున, ఈ సమత్వ భావమును ఇప్పటి వరకు నీకు సాంఖ్యయోగము ఆధారంగా అంటే జ్ఞానము ఆధారంగా చెప్పాను. యోగము అంటే కర్మను కేవలం యాంత్రికంగా ఒక కర్మగా కాకుండా ఏ యోగంగా ఆచరిస్తే అదే కర్మయోగం అవుతుంది. ఆ కర్మయోగం ఆధారంగా ఈ సమత్వ భావనను ఎలా ఆచరించవచ్చో చెబుతాను విను అని. ఇది తెలుసుకుంటే నీవు నీ కర్మ బంధనములను దూరంగా నెట్టివేయగలవు. దాని వలన నీకు జ్ఞానం కలుగుతుంది అని చెప్పాడు కృష్ణుడు. ఇక్కడ సాంఖ్యము అంటే ఉపనిషత్తులలో చెప్పబడిన ఆత్మజ్ఞానమును గురించి చెప్పబడే తత్వము, జ్ఞానయోగము అని అర్థం చేసుకోవాలి. అర్జున, ఇప్పటిదాకా నీకు జ్ఞానయోగం గురించి, ఆత్మజ్ఞానము గురించి చెప్పాను, అంటే సాంఖ్యయోగము గురించి చెప్పాను. ఇప్పటి నుంచి కర్మయోగము గురించి క్లుప్తంగా చెబుతాను అని అన్నాడు. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు. అన్నీ జ్ఞానముతోనే సంక్రమిస్తాయి, జ్ఞానమే ముఖ్యము, జ్ఞానముతోనే ఆత్మతత్వము బోధించబడుతుంది అని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కర్మయోగం ఎందుకు అని సందేహం వస్తుంది. ఎందుకంటే అందరూ ఒకే విధంగా ఉండరు. కొందరికి పరిమిత జ్ఞానం ఉంటుంది, మరికొందరికి విశేష జ్ఞానం ఉంటుంది. కొంతమంది కర్మలను కేవలం యాంత్రికంగా చేస్తుంటారు, మరికొంతమంది అపరిమితమైన ఆసక్తితో చేస్తుంటారు, మరికొంతమంది నిష్కామంగా కర్మలను ఒక యోగంగా ఆచరిస్తారు. ఎవరైనా సరే ముందు కర్మయోగం అవలంబించిన తరువాత జ్ఞానయోగానికి వెళ్ళాలి. పరిమిత జ్ఞానము కలవారు మొదట కర్మయోగము అవలంబించి కొంత జ్ఞానము సంపాదించి తరువాత మెట్టు ఎక్కవలసి ఉంటుంది. కాబట్టి కర్మయోగము మొదటి మెట్టు అయితే జ్ఞానయోగము రెండవ మెట్టు అని అనుకోవచ్చు.
కలియుగంలో జ్ఞాన సముపార్జన కష్టం, కానీ మోక్షము జ్ఞానముతోనే కలుగుతుంది. జ్ఞానం కలగాలంటే మొదట కర్మయోగం అభ్యసించి తరువాత జ్ఞానయోగము అనే మెట్టు ఎక్కాలి. కానీ మనకు ఒక అపోహ ఉంది. కలియుగంలో కేవలం రామనామస్మరణ కానీ పరమాత్మ నామస్మరణం కానీ చేస్తే మోక్షం వస్తుంది అని. మనస్సును శుద్ధిపరుచుకోవటానికి, గత జన్మ పాప ఫలముల నుంచి విముక్తి పొందటానికి కొత్తగా కర్మలు చేసి ఆ ఫలములు మూటగట్టుకోకుండా ఉండటానికి పరమాత్మ నామస్మరణ ఉపయోగపడుతుంది. కానీ కేవలం నామస్మరణతో మోక్షం రావటానికి అవకాశం లేదు. అందుకే కృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు, అర్జునా, నీకు అన్ని విషయాలను సమంగా చూడాలని ఉపదేశించాను కదా. ఆ సమత్వ జ్ఞాన పరంగానే కాక కర్మపరంగా కూడా చేయవచ్చు. అది ఎలాగో నీకు వివరిస్తాను. ఆ కర్మయోగ సారాంశమును నీవు బాగా వంటబట్టించుకుని ఈ కర్మ బంధనముల నుంచి విముక్తుడివి కా అంటూ తరువాతి శ్లోకంలో ఇప్పుడు చెప్పిన దానిని విపులీకరించి చెప్పాడు కృష్ణుడు. నలభయో శ్లోకం. నేహ బ్రిక్రమ మనాసోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమస్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ఏ కర్మనైనా నిష్కామంగా ఒక యోగంగా చేస్తే దానికి ఎప్పటికీ అపజయము ఉండదు, విపరీత ఫలములు ఉండవు, అన్నీ మంచి ఫలములే కలుగుతాయి. పైగా ఈ నిష్కామ కర్మ యోగమును పూర్తిగా ఆచరించకపోయినా పర్వాలేదు, ఎంత చేస్తే అంతవరకే ఫలితం ఇస్తుంది. ఏ కొంచెం సాధన చేసినా అది మనలను మృత్యు భయం నుంచి కాపాడుతుంది. ఒక విషయం చెప్పే ముందు దాని గురించి గొప్పగా చెప్పాలి. అప్పుడే చెప్పబోయే విషయం చక్కగా అర్థమవుతుంది. దానిని భగవానుడు ఇక్కడ చేస్తున్నాడు. కర్మయోగం అంటే మానవ జీవన విధానం. బయట మనం ఎంతో ఉన్నతిని ప్రగతిని సాధిస్తాము, కానీ లోపల అంతా కల్మషంగా ఉంటుంది. కానీ లోపల కూడా అంతరంగం కూడా శుభ్రంగా ఉంచుకోమని చెప్పేదే ఈ జ్ఞాన కర్మ యోగము. చాలామందికి ఎంతో ఐశ్వర్యం, సంపదలు, చుట్టూ జనం ఉంటారు, కానీ ఒంటరితనం ఫీల్ అవుతుంటారు.
ఏదో తెలియని వెలితి, ఏదో కావాలని తపన, మనశ్శాంతి కొరకు పరితపిస్తుంటారు. ఆ మనశ్శాంతి ఇదిగో ఈ జ్ఞానకర్మ యోగములు ఆచరిస్తే దొరుకుతుంది అని భగవానుడు చెబుతున్నాడు. ప్రస్తుతం అర్జునుడు అదే అశాంతితో బాధపడుతున్నాడు. ఏదో జరిగిపోతుంది అని ఆవేదన చెందుతున్నాడు. దానిని పోగొట్టటమే కృష్ణుడి కర్తవ్యము. మనశ్శాంతి మన యొక్క మానసిక ప్రవర్తన వల్ల కలుగుతుందే కానీ మనకు ఉన్న సిరి సంపదల వల్ల కాదు అని కర్మయోగం బోధిస్తుంది. సుఖం ఎక్కడో లేదు, మనకు ఉన్న ధనము, ఆస్తి, పదవి, సంపాదన వీటిలో లేదు. ఇవి ఎన్ని ఉన్నా నిరంతరం దుఃఖంతో బాధపడేవాళ్ళు.